శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం 2 రోజులుగా మనము అంటే ఎల్లమ్మ తల్లి ఎవరికి వస్తుంది, ఎలాంటి వాళ్ళకు వస్తుంది, ఎల్లమ్మ తల్లి అంటే ఒక మనిషి శరీరంలోకి ఆ దేవత ఏ విధంగా వస్తారో చాలామంది విమర్శిస్తున్నారు కదా. అయితే మనం 2 రోజులుగా ఎల్లమ్మ తల్లి ఎవరికి వస్తుంది, ఎవరి కులదైవం అయితే వస్తుంది, ఎలాంటి వాళ్ళకు వస్తుంది, వస్తే మనం ఏం చేయాలనేది తెలుసుకున్నాం కదా. అయితే ఈరోజు కొమురవెళ్లి మల్లన్న గురించి కూడా కొద్దిగా తెలుసుకుందాం. ఈ కొమురవెళ్లి మల్లన్న నిత్య జీవితంలో అంటే మనకు ఎలాంటి సందేహం ఇచ్చిండు అంటే మల్లన్న తండ్రి మనకు ఏ విధంగా అంటే మనం ఏ విధంగా ఉంటే మన జీవితంలో కష్టాలు అనేవి రాకుండా ఉంటాయి. చాలామంది కొమురవెళ్లి మల్లన్న అంటే కొంతమంది శివుని అవతారం అని కొంతమంది అంటారు, ఇంకా కొంతమంది సాధువులు వాళ్ళైతే వాళ్ళు భక్తులు అని కూడా అంటారు కదా. ఏది ఏమైతేనేమి అంటే ఒక్కొక్కరు అంటే ఎవరికన్నా కోరికలు తీరితే కోరికలు తీర్చే దేవుడని ఇట్లా ఎన్నో విధాలుగా ప్రతి ఒక్క దేవుడికి ఏదో ఒక చరిత్ర అనేది ఉంటుంది అన్నమాట. అంటే పుణ్యక్షేత్రాలకు కానీ తీర్థాలకు కానీ ఏదైనా సరే ఒక దేవుడు అక్కడ వెలిసింది అంటే ఆ వెనుకల ఏదో ఒక చరిత్రను లేకపోతే ఎవరో ఒక తపస్సు చేయడం వల్లను ఏదో విధంగా అయితే ఒక చరిత్ర అనేది ప్రతి ఒక్క దేవుని గుడికి కానీ పుణ్యక్షేత్రాలకు కానీ ఖచ్చితంగా ఉంటుంది కదా. అయితే ఈరోజు కొమురవెళ్లి మల్లన్న కూడా ఎందుకు ఆయన అవతారం ఎత్తాల్సి వస్తుంది, మనము అంటే శివుడే ఆ పరమేశ్వరుని యొక్క అవతారం ఎందుకు ఎత్తాలి అనే గురించి కూడా వాళ్లకు ఈ ఎల్లమ్మ తల్లి కానీ పోచమ్మ తల్లి కానీ ఈ మైసమ్మ తల్లి వీళ్ళ గ్రామ దేవతలు కదా. ఈ గ్రామ దేవతలకు తమ్మునిగా ఎందుకు అవతారం ఎత్తాల్సి వచ్చిందో కూడా తెలుసుకుందాం. చాలామంది అంటే చరిత్రలో మనం తెలుసుకున్నాం కానీ పల్లెటూర్లలో చాలామంది అంటే ఒక్కొక్క ఊరు అంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క విధంగా ఆయన గురించి చెప్పుకుంటూ వస్తారు. అంటే ఒక ఊర్లో ఒక ప్రాంతంలో ఒకలాగా చెప్తారు, ఇంకొక ప్రాంతంలో ఇంకొకలాగా చెప్తుంటారు. ఇట్లా ఏ విధంగా ఉన్నా కానీ దేవుణ్ణి అవతారం మాత్రము ఏదో ఒక దానికి మాత్రమే అంటే ఏదో ఒక మంచి అంటే లోక కళ్యాణం కోసము ఆ దేవుడు అనేది అక్కడ వెలుస్తాడు కదా. అయితే ఈరోజు మనము ఈ కొమురవెళ్లి మల్లన్న మనకి ఎలాంటి సందేహం ఇస్తాడు, ఆయనను మొక్కడం వల్ల ఆయన చూపించిన ఒక దారి వల్ల మన జీవితంలో కష్టాలు రాకుండా అంటే మొక్కడం వల్లనే కష్టాలు పోతాయని అనుకోకూడదు. మనకు కొన్ని సాంప్రదాయాలు ఉన్నాయి. ఇప్పుడు మనము సమాజంలో కొంత సాంప్రదాయాలను మర్చిపోతున్నాము. మన సాంప్రదాయాలు మర్చిపోతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో రోగ బాధలు కానీ ఎన్నో ఇబ్బందులు పడాల్సి వస్తుంది. ఎందుకంటే కొంతమంది ఏమంటుంటారంటే జనరేషన్ మారుతుంది, జనరేషన్ ప్రకారం మనం మారాలి. మనుషులము అంటే మనం డబ్బు సంపాదించుకోవాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, ఈ విధంగా మారాలి. కానీ ఎప్పుడే కానీ మన పూర్వకాలం నుంచి వచ్చిన ఒక సాంప్రదాయాన్ని ఎప్పుడూ మరవకూడదు. మనం మనం అంటే లోక కళ్యాణం కోసం మనం మారాలి. ఎందుకంటే సమాజం మారుతుంది. మోసం చేసేవాడికి మోసం చేసే విధంగానే ఉండాలి కానీ వాడు మోసం చేసిండు కదా అని మనం ఇంకా మోసపోకుండా ఉండకూడదు. కొన్నిటిని మన సాంప్రదాయాలను కొన్నిటిని మనము ఆచరణలో పెట్టుకుంటూ పోతేనే మన జీవితంలో సంతోషంగా ఉంటాం. లేకపోతే చాలా ఇబ్బందులు, ఈ రోగ బాధలు అనేవి వస్తాయి. అయితే ఈ కొమురవెళ్లి మల్లన్న ఎందుకు ఆ అవతారము, ఆ శివుని యొక్క అవతారము అంటుంటాం కదా, ఎందుకు ఎత్తవలసి వచ్చిందో ఈరోజు మనము చెప్పుకుందాం. అయితే పూర్వము ఒకప్పుడు ఈ గ్రామ దేవతలు ఉండేవాళ్ళు. ఈ గ్రామ దేవతలు అనేవాళ్ళు ఒక రాయి రూపంలోనో, అప్పుడు మనకు ఇప్పుడంటే ప్రతి ఒక్క గుడిలో అమ్మవారి అవతారాలు పెడుతున్నారు కదా, అంటే ఇప్పుడంటే శిల్పీలు అయ్యిండ్రు కాబట్టి ఏదో విగ్రహాలను చెక్కుతున్నారు కాబట్టి మనము అమ్మవారి రూపం పెడతాం. అప్పుడు ఎట్లుండేది, ఒక యాప చెట్టు, లేకపోతే ఒక రాయో, లేకపోతే ఒక యాప చెట్టు కొమ్మలో, ఈ విధంగా అంటే మా మొద్దులు ఇవన్నీ పెట్టుకొని అమ్మవారిలాగా పూజించేవాళ్ళు కదా. అయితే పూర్వము ఒకసారి ఈ వాయుదేవుడు, అగ్నిదేవుడు, వీళ్ళ వరుణ్ దేవుడు ఒకేసారిగా సృష్టి మొత్తము దహించకపోతుంది. అంటే వాళ్ళ యొక్క ఉగ్ర రూపము చూపించిండ్రు అనమాట. చూపించడం వల్ల ఏమైందంటే వానలు వచ్చి అన్నీ, అప్పుడు పెద్ద పెద్ద ఇండ్లు లేవు కదా, అన్నీ తాటాకు గుడిసెలు, మట్టి మిద్దెలు ఇవే ఉన్నాయి కదా. ఆ మట్టి మిద్దెలు, తాటాకు కప్పలు <clears throat> ఇవన్నీ లేచిపోయి ఘోరంగా జనాలు చనిపోవడము ఇట్లా జరుగుతుంది. అయితే అప్పుడు అమ్మవార్లకు కూడా ఏమి తోచలేని పరిస్థితి అనమాట. ఎంత అమ్మవారు అయినా అమ్మవారిలోని ఒక అంశ కదా వీళ్ళు. ఇప్పుడు మనము ఎల్లమ్మ తల్లి కానీ పోచమ్మ, మైసమ్మను మనము అంటే శక్తిమాతలు అంటాం, కానీ శక్తిమాతలోని ఒక అవతారం కదా వీళ్ళు. వీళ్ళ కొంచెం శక్తి తక్కువనే ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏం చేసిండ్రంటే ఇట్లా అయితే ఇది ఎట్లా ఆపాలో వాళ్ళకు కూడా తోచని పరిస్థితులు వాళ్ళు ఏం చేసిండ్రంటే పరమశివుని దగ్గర, ఎందుకంటే వీళ్ళకు మాత అంటే తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వర్లే కాబట్టి పరమేశ్వరుని దగ్గరికి పోతారు. తండ్రి, ఈ విధంగా ఈ వారు అంటే వరుణ్ దేవుడు, వాయుదేవుడు, అగ్నిదేవుడు ఈ విధంగా లోకాలను దహించకపోయేలా చేస్తున్నారు. ఇలా చేస్తే మా అంటే దేవుళ్ళకే అపచారము, అంటే దేవుళ్ళ యొక్క నమ్మకం పోతుంది జనాల్లో అని పరమశివునికి వాళ్ళు మొర పెట్టుకుంటారు. ఇట్లా ప్రతిసారి ఏదన్నా రోగ బాధలు వచ్చినా ఇవన్నీ వచ్చినప్పుడు వీళ్ళు ఏం చేసేవాళ్ళంటే సరే ఆ అమ్మవారి దగ్గర అంటే పార్వతీ పరమేశ్వర్ల దగ్గరికి పోయేవాళ్ళు అనమాట. అప్పుడు శివునికి ఒక అంటే పార్వతీ పరమేశ్వర్లు ఒక నిర్ణయం తీసుకుంటారనమాట. ఏంటి స్వామి ఇది, వీళ్ళు కూడా మన అంశనే కదా, నా అంశ కదా, అంటే నా యొక్క రూపాలు అంటే నా బిడ్డలు కదా వీళ్ళు, వీళ్ళకి శక్తి లేకపోవడం ఏంది, ప్రతిసారి ఇలా రావడం ఏంటిది, ఇట్లా వస్తుంటే వీళ్ళ మీద అంటే మన మీదనే జనాలు నమ్మకం అనేది కోల్పోతారు అని పార్వతీ పరమేశ్వరులు ఏం చేసి ఒక ఆలోచన చేసుకొని మేము వీళ్ళకు ఒక చెప్తాడనమాట. నేను ఒక రూపంలో మానవ జన్మ ఎత్తుతా, అప్పుడు మీరు మీ లోకంలోనే మీ శక్తిని నేనే ఇచ్చేస్తా, మీరు ప్రతిసారి ఇట్లా కైలాసానికి రావడము ఇవన్నీ ఎందుకు, నేను ఒక అవతారం మానవ అవతారం ఎత్తి మీ యొక్క సమస్యలు తీరుస్తా అని ఆ పరమశివుడు వీళ్ళకి ఆజ్ఞ ఇచ్చి వస్తారు. అప్పుడు వారు అంటే అప్పుడు వాయుదేవుని, అగ్నిదేవుని, వరుణ్ దేవుని ఈయన పరమశివుడు శాంతింపజేస్తాడనమాట. ఇట్లా పరమేశ్వరుడు కూడా కొమురవెళ్లి మల్లన్న ఒక అంటే ఆదిరెడ్డి నీలమ్మకు ఒక వీళ్ళు చాలా శివభక్తులు అన్నమాట. ఈ శివభక్తులకు ఆ పరమశివుడు అనేది వీళ్ళ అంటే వీళ్ళ కుటుంబం వీళ్ళ వంశంలో జన్మిస్తాడనమాట. అంటే ఒక రూపం ఒక అవతారం అన్నమాట జన్మిస్తాడనమాట. అప్పుడు ఈ గ్రామ దేవతలు ఉన్నారు. గ్రామ దేవతలు ఎంతో సంతోషంగా అంటే అప్పటి నుంచి లోకంలో ఏం జరిగినా అయితే ఈ మల్లన్న దగ్గరికి పోయేవాళ్ళు అనమాట. ఇది ఒక అవతారం. అయితే మనకు ఇది పసుపు బండారు అంటారు కదా, ఈ బండారు కూడా ఎందుకు అంటే ఈ మల్లన్న తండ్రి బండారు ఎందుకు తేవాల్సి వస్తుంది, ఆయనకు ఎందుకు ఆలోచన అంటే బండారు వల్ల ఏమి ప్రయోజనం అనేది కూడా, అంటే ఎందుకు దానివల్ల ఉపయోగం ఏంటిది, దానివల్ల ఏమేమి జరుగుతుంది అనేది. అయితే ఒకసారి వీళ్ళు ఒక ప్రాంతం మొత్తం ఈ లోకం మొత్తము ఈ చర్మ వ్యాధులు వస్తాయి అన్నమాట. చర్మ వ్యాధులతోటి ప్రతి ఒక్కరికి అంటే నశించి చనిపోతుంటారు అనమాట. అంటే గోకడలు పెట్టడము, చర్మంలో దద్దుర్లు రావడము, ఇట్లా సగం మంది కూడా కాలం చేస్తుంటే అప్పుడు అమ్మవార్లు కూడా మా మల్లన్న దగ్గరికి పోతారు. మల్లన్న దగ్గరికి పోతే మల్లన్న స్వామి ఏం చేస్తారంటే ఈ పసుపు బండారు గురించి ఏదో ఒకటి చేయాలి, దీన్ని తగ్గించాలని మనకు మక్కకు వెళ్ళి పసుపు బండారు తెచ్చి వీళ్ళకి ఇచ్చి, ఇది ఎవరైతే రోసుకుంటారో వాళ్ళకు ఎలాంటి రోగ బాధలు ఉండవు. ఎలా ఏం అప్పుడు ఎందుకంటే మనకు హాస్పిటల్ లేవు. అందుకే చూడండి పూర్వము వాళ్ళు ఇప్పటికైనా సరే ఏమైనా గీసుకపోయినా ఏమైనా దెబ్బ తగిలినా ఎంబడే పసుపు పెట్టేస్తారు. అంటే ఆ పసుపు కూడా మనకు పసుపు బండారు కూడా మనకు తెచ్చింది మల్లన్న దేవుడు. మనకు ఆయుర్వేదికంలో కానీ మనకు ఫస్ట్ ఆయుర్వేదిక్ చేసింది కూడా మల్లన్న తండ్రి. అంటే ఈ పసుపు బండారు ఎవరి శరీరంలో కానీ పూసుకున్న చేసిన దెబ్బలకు పుండ్లకు దేనికి రాసుకున్నా ఇది పోతుందని అప్పుడు మల్లన్న తండ్రి ఈ ముగ్గురు అమ్మవార్లకు పసుపు బండారు తీసుకోమని చెప్పి ఇట్లా ఇది ఎవరిపైన అయితే చల్లుతారో వాళ్ళకు ఎలాంటి రోగ బాధలు ఉండవు. ఇది ఎవరైతే నుదుటిన ధరిస్తారో వాళ్ళకు నరదృష్టి కానీ లేకపోతే ఇట్లా ఏవి ఉండవని అప్పుడు మల్లన్న తండ్రి ఈ అమ్మవార్లకు చెప్పి పంపిస్తాడనమాట. ఇట్లా మనకు ఈ పసుపు బండారు ఈ విధంగా అంటే ఈ విధంగా దేవడం జరిగిందనమాట. అయితే ఒకసారి ఈ వీళ్ళు అమ్మవార్లు ఏం చేస్తారు అంటే అప్పుడు ఎక్కువగా కలరా వ్యాధులు వస్తే మనకు కరోనా వైరస్ ఏ విధంగా వచ్చిందో అప్పుడు కూడా రోగాలే కానీ ఏవే కానీ వస్తే సడన్గా వచ్చేది. ఒకసారి బాగా కరువు అన్నమాట. కరువు, చాలా కరువు వచ్చిపోయింది. ఎవ్వరికి కూడా ఆకలి దూపలు బాగా జనాలు ఎక్కడోళ్ళు అక్కడే బక్క చిక్కి చనిపోతున్నారు అన్నమాట. అప్పుడు కొంతమంది అమ్మవార్లను అంటే అమ్మవార్లను దూషించడం స్టార్ట్ చేసిండ్రు. మేము ఈ గ్రామ దేవతలు ఏం చేస్తున్నారు, లోకాలు ఇట్లా అంటే తగలబడిపోతున్నారు, అందరూ చనిపోతున్నారు, ఈ కరువు ఎందుకు వచ్చిందని అమ్మవార్లను వేడుకుంటుంటే అమ్మవార్లు ఏం చేస్తారు అంటే మల్లన్న దగ్గరికి పోతారు. మల్లన్న దగ్గరికి పోయినప్పుడు మల్లన్న తండ్రి ధ్యానంలో, ఎందుకంటే ఆయన పరమశివుని అంశ కాబట్టి ఆయన ధ్యానంలో ఉండిపోతాడనమాట. అంటే వీళ్ళు వచ్చింది పట్టించుకోరు, వీళ్ళు ఎంత చెప్పినా చేసినా ఆయన ధ్యానంలో నీలమైపోతాడనమాట. అప్పుడు ఎల్లమ్మ తల్లి ఏం చేస్తుందంటే ఈ యొక్క పసుపు బండారు తీసుకొని ఆమె పసుపు బండారు తీసుకొని తీసి నేలకు కొడుతుంది అనమాట కోపంలో. అంటే మల్లన్న తండ్రి ఎక్కడ ఎంత వేడుకున్నా ఏం చేసినా ఆయన మేలక రాకపోతే తీసి బండారు అనేది తీసి నేల కొడితే ఆ నేలలో నుంచి అంటే భూమిలో నుంచి వీళ్ళు మనకు ఒగ్గు పూజారులు అనేవాళ్ళు పుట్టుకొస్తారనమాట. ఆ ఒగ్గు పూజారులు పుట్టుకొచ్చి అనేక విధాలుగా మల్లన్నకు ఒగ్గు కథలు చెప్పడము, మల్లన్నను మేలుకొనపెట్టట్లు పాటలు పాడతారనమాట. కథలు చెప్పడము, పాటలు పాడడం, ఈ విధంగా పాడుతుంటే మల్లన్న తండ్రి మేలుకొంటాడు. మేలుకొని అప్పుడు అమ్మవార్లను చూస్తాడనమాట. చూసి అయ్యో నేను ధ్యానంలో నీలమైపోయాను, మీరు వచ్చింది నేను పట్టించుకో అంటే ఈ అంతా కొంత మనకు లోక కళ్యాణం కోసమే ఈ ఒగ్గు పూజారులను పుట్టుకొని రావడానికి. ఎందుకంటే రాబోయే యుగంలో మీ యొక్క పండుగలు జరుగుతాయి. పండుగలు జరిగినప్పుడు అంటే అమ్మవార్లను మేలుకొనపాలి అంటే ఈ ఒగ్గు పూజారులు అవసరం కాబట్టి మల్లన్న తండ్రి ఆ విధంగా నాటకం ఆడాల్సి వచ్చిందనమాట. అయితే ఈ కోపం నుంచి ఒగ్గు పూజారులు పుట్టింది కాబట్టి అయితే అమ్మవారు ఒగ్గు పూజారులకు ఏమని వరమిస్తుందంటే నా కళ్యాణమే రాను రాను యుగంలో నాకు కళ్యాణాలు జరుగుతాయి, మాకు అంటే కళ్యాణం కానీ మాకు పండగలు చేస్తారు. ఈ పండగలలో మీరు మాపై పసుపు బండారు జల్లి మేలు కొలుపుతూనే మేము ఎవరి శరీరంలో కన్నా లేకపోతే మా యొక్క రూపాలు మేము ఉన్నాము అని ఎవరికైనా తెలియజేస్తాము అని అమ్మవారు ఒగ్గు కథలు చెప్పే వాళ్ళకు ఒక వరం అనేది. అందుకే మనం కళ్యాణం జరిగిన, అమ్మవారి పూజలు జరిగిన, కళ్యాణాలు జరిగిన ఒగ్గు పూజారులు లేనిది అసలు చేయరనమాట.
అంటే అప్పటి నుంచి వీళ్ళ సాంప్రదాయం అన్నమాట. అమ్మవారు ఇచ్చి ఎల్లమ్మ తల్లి ఇచ్చిన వీళ్ళకు అంటే ఒక వరం అన్నమాట. అప్పటి నుంచి పూజారులు ఈ ఒగ్గు పూజారుల నుంచే మనకు ఎల్లమ్మ కళ్యాణం కానీ ఏవైనా సరే అమ్మవార్లవి కళ్యాణాలు చేస్తున్నారంటే వీళ్ళు ఖచ్చితంగా ఉండి వీళ్ళు వచ్చి పసుపు బండారు మంతరిచ్చి చల్తనే కానీ అమ్మవారు అనేది బయటికి రాదన్నమాట. అప్పటి నుంచి ఇది. అయితే మల్లన్న తండ్రి కూడా ఇట్లా వీళ్ళ ముగ్గురికి కూడా ఒక వరం ఇస్తాడనమాట. ఆ వరము మీరు ఇట్లా అంటే సంవత్సరం సంవత్సరము రాను రాను యుగంలో సంవత్సరం సంవత్సరము నాకు కళ్యాణాలు చేస్తారు. నా కళ్యాణం చేసే ముందు మీకు కూడా బియ్యం ఒడి బియ్యము పోస్తారు, మీకు బట్టలు పెడతారు. ఇట్లా అంటే నా నుంచి ఒక తల్లిగారింటి నుంచి నేను సాంప్రదాయంగా ఒడి బియ్యము మీకు అందుతాయి, మీ యొక్క శక్తి పెరుగుతుంది, మీ శక్తి పెరగడమే కాక నా శక్తి కూడా పెరుగుతుంది. ఇది లోక కళ్యాణం కోసము ఎవరి తల్లి అంటే ఎవరి ఆడబిడ్డ అయినా సరే అమ్మ తల్లిగారింటి నుంచి ఒడిబియ్యము పోసుకు సంవత్సరం సంవత్సరం పోసుకొని పోతుందో అక్కడ వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఇక్కడ వీళ్ళు సంతోషంగా, వీళ్ళకి ఎలాంటి రోగబాధలు ఉండవు, ఎలాంటి కష్టాలు ఉండవు, వీళ్ళ దాంపత్య జీవితం అన్యోన్యంగా సంతోషంగా ఉంటుంది అని మల్లన్న తండ్రి అమ్మవార్లకు ఆజ్ఞ వరం ఇస్తాడనమాట. అప్పటి నుంచి మనకు సంవత్సరం సంవత్సరం అమ్మవార్లు మల్లన్న దగ్గరికి పోయి అక్కడ ఒడిబియ్యం పోపించుకొని వీళ్ళ యొక్క శక్తి అనేది పెంచుకుంటుంటారు అన్నమాట. అంటే అమ్మవార్ల శక్తి పెరిగిపోతున్నారు. అంటే లోకానికి ఏం సందేహం ఇచ్చిందంటే మనం కూడా మన ఆడబిడ్డలే కానీ సంవత్సరం సంవత్సరము ఖచ్చితంగా అంటే వాళ్ళు కూడా పోపించుకొని పోతేనే వాళ్ళ సంసారాలు కూడా. అంటే ఇప్పుడు సమాజం ఎట్లయిందంటే అందరికీ ఆస్తుల మీద పడ్డారు. ఆస్తులు అంటే తల్లిగారి ఆస్తి, తల్లిగారి ఆస్తి ఏంది, ఇప్పుడు ఎవరికి ఎవరు మాటలు లేవు, అంటే మాట్లాడకపోవడము. అసలు ఈ ఒడిబియ్యాలు కూడా చాలా ఇప్పుడు సిటీలలో మర్చిపోయింది, పల్లెటూరులోనన్నా అక్కడక్కడ వాళ్ళంతకు వాళ్ళు అంటే అన్నదమ్ముళ్ళు లేకున్నా కానీ వీళ్ళే బట్టలు తెచ్చుకొని కనీసము ఒక 5 దోశలన్నా ఒక సేరు బియ్యం అన్నా పోపించుకొని వస్తున్నారు. ఇది ఇలా చేస్తేనే అంటే రెండు సైడ్లు వీళ్ళకు ఏమవుతుంది అంటే పోసినందుకు వీళ్ళ ఇంట్లో అరకత బరకత ఉంటుంది, తెచ్చుకున్న పోపించుకున్నందుకు వీళ్ళ ఇంట్లో అరకత బరకత ఉంటుంది. వీళ్ళకి ఎప్పుడు కూడా ఎలాంటి రోగ బాధలు ఉండవు. అయితే ఈ పోపించుకున్న బియ్యాన్ని ఏం చేస్తారంటే 10 మందికి అన్నదానం చేస్తారు కదా. పూర్వం ఎట్లుండేది అంటే అప్పుడు వ్యవసాయ పనిముట్లు చేసే వాళ్ళని అంటే మంగలి వాళ్ళు కానీ ఈ వడ్లు వాళ్ళు కానీ అంటే చెక్కే వ్యవసాయ సామాగ్రి చేసేవాళ్ళు, మంగలి వాళ్ళు, సాకలి వాళ్ళు, ఇట్లా వీళ్ళకు పని వాళ్ళకు మాత్రం పెట్టేవాళ్ళు. ఇప్పటిలాగా మన ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకు పెట్టేవాళ్ళు కాదు. ఫస్ట్ వాళ్ళు ఏం చేశారంటే ఈ ఒడిబియ్యము ఒడి ముందు వాళ్ళ ఇంటి పనోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పెట్టిన తర్వాతనే 10 మందికి పంచేవాళ్ళు, అందరికీ పంచేవాళ్ళు. ఇట్లా అన్నదానం చేసేవాళ్ళు. సంవత్సరానికి ఒకసారి అన్నదానము వాళ్ళే చేసేవాళ్ళు. కాబట్టి వాళ్ళ ఇంట్లో ఎప్పుడు అంటే ధాన్యాలు ఎక్కువ ఉండేది. ఇప్పుడు అంటే ధనాలు ఉంటున్నాయి కానీ అప్పుడు ఈ ధాన్యం ఉంటేనే ధనం ఉన్నంత విలువ అన్నమాట. ఇప్పుడు ధాన్యాలు లేవు, ధనం ఉంటుంది అందరి ఇంట్లో. అప్పుడేమో ధనం లేదు కాబట్టి ధాన్యాలు ఉంటున్నాయి. అప్పుడున్న ధాన్యాలే వాళ్ళు ఎంతో సంతోషంగా తిని బతికిండ్రు. ఇవాళ మనకి ఎంత ధనం ఉన్నా కానీ రోగబాధలలో తినలేక అరిగించుకోలేక మనము ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి కొమురవెళ్లి మల్లన్న మనకు మంచి సందేహము, అంటే మనకు ఎలాంటి కష్టాలు రాకుండా ఆయన మనకు అమ్మవార్లతో పాటు మన లోక కళ్యాణం కోసం కూడా లోకంలో కూడా అందరూ ఒడిబియ్యము ఖచ్చితంగా పోపించుకొచ్చుకోవాలి. ఒకవేళ మీకు మీ యొక్క అన్నదమ్ముళ్ళు కానీ వాళ్ళకి ఏం లేకున్నా కానీ కనీసం బట్టలు మీరన్నా తెచ్చుకొని వాళ్ళతోటి ఒక 5 దోశలో షేరో షేరుంబావో ఎన్నో కానీ ఇట్లా సంవత్సరానికి ఒకసారి మంచి రోజు చూసి పోపించుకొచ్చుకుంటే మీరు పోపించుకొచ్చుకొని మీరు అన్నదానం చేస్తే ఆ ఇంట్లో ఎప్పుడు కూడా భార్యాభర్తలు విడిపోకుండా ఎప్పుడు సంతోషంగా కలిసిమెలిసి ఉంటారు. ఆ ఇంట్లో అంటే తిండికి కానీ దేనికి కానీ లోటు లేకుండా ఉంటారనమాట. ఇది కొమురవెళ్లి మల్లన్న అసలైన చరిత్ర. ఎన్నో అంటే ఇదే చరిత్ర అని నేను చెప్పలేను, ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా చెప్తుంటారు. ఒగ్గు కథ, ఈ ఒగ్గు పూజారులు ఇంకొకలాగా చెప్తుంటారు, అదేవిధంగా ఈ సాధువులు కానీ వీళ్ళు ఇంకొకలాగా చెప్తుంటారు. ఒక్కొక్క పల్లెటూర్లలో ఒక్కొక్కలాగా, అంటే ఆయన అవతారము ఆయన చూపించిన మహిమలను బట్టి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా ఆయన ఒక చరిత్ర అనేది చెప్పుకుంటూ వస్తారు కదా. ఇది అసలైన కొమురవెళ్లి మల్లన్న చరిత్ర. అందుకే అమ్మవార్లు కూడా మనకు ఈ కొమురవెళ్లి మల్లన్న కూడా అప్పుడప్పుడు ఆయన కూడా ఒక ఇంటి దేవుడు లాగా అందరికీ మనకి ఇంకా అంటే ఇప్పుడు గొల్లోళ్ళ ఇంట్లోనో ఎట్లనో లాగా అంటే ఎవరు ఏ విధంగా పూజించిండ్రో ఆ విధంగా ఆయన వాళ్ళ ఇంట్లో కులదైవం లాగా వాళ్ళ ఇంటి దేవుని లాగా వెలిసిపోయి పండుగలు చేయించుకొని సంతోషం ఆయన కూడా ఆయన యొక్క అవతార ఆయన యొక్క భక్తులను కాపాడుకుంటూ వస్తున్నాడు కదా. అయితే అందరూ ఆ మల్లన్న తండ్రి ఆశీస్సులు అందరిపై ఉండి ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం అందరిపై ఉండి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. చాలామంది ఫోన్ నెంబర్ అడుగుతున్నారు కదా, ఫోన్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాళ్ళు అయితే టైంపాస్కి మాత్రం చేయకండి, మీకు ఏమైనా అవసరం ఉంటేనే చేయండి, లేకపోతే లేదు. చాలామంది అడుగుతున్నారు కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తా. సాయంత్రం తర్వాత, ఎందుకంటే నేను కూడా డ్యూటీకి పోతా కాబట్టి నేను సాయంత్రం 5 తర్వాత ఇంటికి వస్తాను కాబట్టి అప్పుడు ఫ్రీగా ఉంటా కాబట్టి అప్పుడు చేయండి, నేను మాట్లాడతాను. అంతకన్నా ముందు చేస్తే నేను మాట్లాడలేను. దయచేసి ఫోన్ ఎత్తరు ఫోన్ ఎత్తరు అని మీరు అనకూడదు. ఎందుకంటే నేను బ్రతకాలి, నాకు ఒక సంసారం ఉంది కాబట్టి నేను ఏదో చిన్న పని చేస్తున్నా కాబట్టి నా పనికి ఇబ్బంది కలిగకుండా మీరు కూడా నేను చెప్పిన టైంలో ఫోన్ చేయండి. అందరికీ నాకు తోచిన కాడికి అమ్మవారి ఆజ్ఞతో మంచో చెడో ఏదో అయితే చెప్తానన్నమాట. జై శ్రీరామ్.